Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం ఎర్ర ఎర్రపల్లె గ్రామంలో శ్రీ దస్తగిరి స్వామి తిరునాళ్ళ శుభ సందర్భంగా ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఈ బండలాగుడు పోటీలకు వచ్చేసి సత్తన్య గారి జత రావడం జరిగిందండి. వీరిది వచ్చేసి అనంతపురం జిల్లా.
దరఖానే దరఖానే ఏముంది?
ఇట్లా ఇట్లా పోవచ్చు. ఇదే దావేనా? యాంకరేనా?
యూట్యూబ్ ఛానల్ సెల్లో
యాంకరా మీరు?
కాదు.
అదే
అది పొత్తు.
అవును, అదే ఆవిడదనా?
అదే ఆ పిల్లోని పూర్తి ఊరు తెలియదు మనకు. గాలిగూడరా లేక
చాగలమర్రి.
కాంపిటీషన్ అది.
పొత్తు అదొకటి, ఇదొకటి.
అదే.
ఈ రెండు వచ్చేసి పొత్తు మీద ఆడుతున్నాయండి. ఇది వచ్చేసి అనంతపురం జిల్లా, ఇది వచ్చేసి చాగలమర్రి నంద్యాల జిల్లా వారిది.
లేదు, చాలా మంది.